అరే మధు, మనం ఇట్లా ఈ కట్టెలు ఎత్తుకొని సంచులు పట్టుకొని పోతుంటే వెనకట మనం వనమాసం పోయేది కదా, అట్లా అనిపిస్తుంది నాకైతే. మరి నీకేమనిపిస్తుందిరా?
అమ్మా, నాకు వేరే తిరిగి అనిపిస్తుందా అని నాకు నాకేమైనా పీరియల పని కనిపిస్తుందా? నాకు వనవాసం అనిపిస్తుంది.
అంతేనా?
కంజు పిట్టలు కడకరావాలిగా, వాష్ చేసుకురావాలి.
ఇంకా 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 ఎడగడుతూ ఇన్నే ఇక్కడనే ఇక్కడనే నీళ్ళు తెచ్చింది నీటికి. మధు జర ఇది నీట్గా కడగాలి ఇట్ని.
ఓకే,
ఎట్లా అంటే అసలు కడగటంలో ఉంటుంది అంతా. ఏందా
అయినా ఇప్పుడు కడుగుతాం, వాష్ చేసేటప్పుడు కొంచెం సాఫ్ చేద్దాం.
అదే లే, కానీ మనది మనం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు మన కోడికి కనుక ఈకలు ఎట్లా ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి, మనం ఎట్లా క్లీన్ చేసుకుంటాం కాపుకున్నప్పుడు, దీన్ని కూడా అలా చేసుకుంటేనే మంచిగా శుభ్రతం చేసుకుని కాల్చుకుంటేనే మంచిగా టేస్టీగా ఉంటుంది.
అవును,
ఎక్కడిదక్కడ ఉంచి చేస్తే అది
కౌసు కౌసు వాసన వస్తుంది.
కౌసు వాసన వస్తుంది, ఏరగా పెడుతుంది. దీనికి ఒక లెగ్ లేదు, ఎక్కడ పోయింది అది?
నువ్వే కోడి కూర అనుకుని పీకేసినావా?
ఏ లేదు లేదు లేదు, అది తెచ్చేటప్పుడే మీరు చేయలేదు దాన్ని. ఏ
ఇది మనకు కోడి అయితేనో చెస్ట్ పీస్ ఎక్కువ ఇష్టపడతారు కదా అని, దీన్ని కూడా చెస్ట్ పీస్ బాగుంటుంది అంటావా?
అవునవును బాగానే ఉంటుంది, చూద్దాం.
చెస్ట్ లెగ్స్ అంటే పెద్ద కండలేదు కానీ చెస్ట్ పీస్ బాగుంది దీనికి.
అరే దానికి గుడ్లు ఉన్నాయి కదరా, గుడ్లు.
గుడ్లు గుడ్లు కాదు, ఈ కిడ్నీలు కిడ్నీలు కావాలంటే లక్షలు లక్షలు కావాలి.
ఈ కిడ్నీలు వీగలు దొరుకుతున్నాయి.
వీటి కిడ్నీలు దొరికితే ఈ కిడ్నీలు మనుషులకు వేసుకునేటట్టయితే బాగుండు కదా.
అవి అవి పని చేస్తాయా? ఉప్పై ఉప్పై ఉప్పేసి కడుగు, కడిగేసి లేట్ అవుతుంది లేట్ అవుతుంది. నేను ఉప్పు రాజేనా?
రాజు
గట్టు కాడ చెట్టు పుట్టలు కొట్టేటోడా, అమ్మటేళ్ళ మించి పాయరా, ఓ కూలన్నా సదిబువా సంగతేందిరా, ఓ కూలన్నా సదిబువా సంగతేందిరా.
అదే. వావ్,
రానిరా రానిరా, ఇది నుప్పు రౌలుకుంటలేదు రారా నాన్న, గాలి బాగా వస్తుంది ఇక్కడ. మన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ లెక్కనే ఉన్నది కానీ ఎట్నుంచి వచ్చే గాలి అట్నుంచి వస్తుంది. అరే మధు, ఏమైందిరా?
అయింది.
మంట మండేసింది, తొందరగా వచ్చేసాయి, ఫాస్ట్ ఫాస్ట్ కావాలి, మబ్బు పడుతుంది, వర్షం వస్తుందేమో.
ఓకే డన్. వస్తున్నా వస్తున్నా, ఏక్ మినిట్, ఫ్రెష్గా కడుక్కొని వస్తున్నా. మాస్టారు సాఫ్ చేయడం అయిపోయిందండి.
చెప్పరా. ఓకే రా, వచ్చేసాయి వచ్చేసాయి, మంట కాలిపో, కట్టెలు కాలిపోతున్నాయి రా.
హండ్రెడ్ పర్సెంట్ చాలా క్లీన్గా క్లీన్గా చేసిన. ఓకే, తొందరగా మసాలా కలపాలిగా.
మంచిగా చేసినావా? కలపాలి కదా, కళాయి పెట్టినా మీరు మసాలాలు పట్టేయండి, నేను చెప్తా ఏ విధానంగా కలపాలో నేను చెప్తా.
ఓకే,
కలిపించే మసాలా ముక్కకు మసాలా మంచిగా పట్టేది, నేను ఆయిల్ పోస్తా, ఆయిల్ కాగుతుంది, దాన్ని అయిపోవాలి.
మరి దీని ఇట్లకి మసాలా పోవాలి మంచిగా దిట్టంగా, సూపర్ ఉంటుంది. సంజుబాబు మసాలాలు ఓపెన్ చేయి, కలుపుదాం.
మామయ్య ఓకే. అందరికీ నమస్తే, welcome to Babai cooking channel. ఇలా చేయబోయేది ఏంటంటే కౌంజు పిట్టల ఫ్రై. కౌజు పిట్టలు నూనెలో ఏంపి ట్రై చేద్దామని చూస్తున్నాం. ఎలా ఉంటాయో ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇగో ఎట్లా ఉన్నదో చూడు, ఇది ఒక కోడి మాదిరిగా ఉన్నది. దీనికి మసాలాలు పట్టియాలి ఇప్పుడు. ఇక కౌజు పిట్టలు కూడా చాలామంది ఒకసారి చేసి చూడరాదన్నారు, అందుకే నేను చేస్తున్నా. ఇది ఎలా ఉంటుందో చూడండి మీరే. ఇక నేను ఎలా చేస్తారో చూడండి, మసాలాలు పట్టియాలి.
కాదు అంతా బాగానే ఉంది కానీ ఈ ఉత్త ఫ్రై చేసిన పీసెస్ తినాలంటే ఎట్లా చెప్పు, అది కష్టం కదా.
అయ్యా దానికి ఏం లేదు నాన్న, దీనికి సపరేట్గా మన పుదీనా పచ్చడి,
ఏ
ఓకే
పుదీనా పచ్చడి పెరుగుతోటి చేసిన పుదీనా పచ్చడి వెరైటీగా అల్లం నంజుకొని తింటే ఉంటుంది కదా నా సామి రంగా.
ఓకే,
మజరం అంటే మజరం అసలు. ఇక అసలు ఇక దీన్ని ఎట్లా తింటున్నావు అనేది తింటేటప్పుడు తెలుస్తుంది నీకు దాని టేస్ట్ ఏంది అనేది.
అంతే అంటావా?
చూడు నువ్వు దాన్ని, నేను ఎట్లా చేస్తానో చూడు.
ఓకే, అయితే పుదీనా చట్నీ విత్ కౌజు పిట్టల ఫ్రై.
ఇగో దీన్ని కాటు పెట్టిన చూడు, ఈ కాటులకు మసాలాలు మొత్తం పట్టించితే ఉంటుంది దీని మజా.
ఓకే
ఆహాహాహా, తింటా అంటే ఉంటుంది ఆనందం. అప్పుడు ఇక నేను చేసినాక చూడు, ఇక చెప్పట్లే కాదు, ఇక చేతల్లో చేసి చూపెడతా చూడండి.
లేట్ ఎందుకు,
ఓకే, లేట్ ఎందుకు, ఆలస్యం వద్దు, లోపలికి వెళ్ళిపోదాం.
డన్.
రైట్ రండి.
పుదీనా ఒక కప్పు, కొత్తిమీర ఒక కప్పు, ఒక మూడు పచ్చిమిర్చి, మిరియాల పొడి ఒక స్పూన్ అండి, ధనియాల పొడి ఒక స్పూను, ఆల్ మిక్స్ గరం మసాలా ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర పొడి, తగినంత ఉప్పు. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుంటే వారవా ఉంటుంది కదా, దీని మజా ఎట్లా ఉంటుందో చూడండి ఇక మీరు. మధు, నేను ఆయిల్ పోసుకుంటున్నా, నువ్వు మసాలాలు వాటికి నేను చెప్పే రకంగా నువ్వు మసాలాలు కలిపేసేయి.
ఆ, ఓకే ఓకే ఓకే
ఆయిల్ కూడా కాలుతుంది, తొందరగా అయిపోతుంది, మబ్బు పడుతుంది.
ఓకే
ఆయిల్ పోస్తున్నా చూడండి.
ఓకే సంజు బాబు, కొంచెం ఈ మసాలాలు కలుపుకుందాం. వాటర్దే ఈ గిన్నె కడిగేసుకుందాం కొంచెం లైట్గా.
ఓకే, తెలుసుగా మా ఆయనకు నాన్న ఏం చేసినా సరే, ఏ వంట చేసినా సరే ప్రత్యేకమైనది దాంట్లో ఏదైనా ఉంది అని అంటే అది మసాలాలు అనమాట.
మసాలా.
సో నాన్నకి అది స్పెషల్ ఇది ఉంటుంది నాన్న చేసే దాంట్లో.
ఉమ్, అవును.
సో ఆయన ఇప్పుడు ఆయన ఆల్రెడీ చేసి పెట్టిన మసాలాలు ఉన్నాయి, అవి మనం ఒకసారి క్లియర్గా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఏదేది వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత వాడాలని.
ఉమ్. ఓ, ఎంత ఎంత క్వాంటిటీ వాడాలి, ఏమైనా మసాలా కలిపి వస్తేనే టేస్ట్ అది.
ఓకే,
అది వంట మసాలాకే సాధ్యమవుతుంది.
గరం మసాలా మిక్సింగ్ ఆఫ్ దినుసులు ఉంటాయి.
ఓకే.
సో అన్నీ కలిపి ఒకటి చేసి పొడి చేస్తాడు అనమాట.
ఉమ్.
ఇది స్పెషల్ ఐటమ్ దీంట్లో. ఇవి వచ్చేసి ధనియాల పొడి, ఇది వచ్చేసి సాజీరా పొడి.
ఓకే.
సో ఇవి అనమాట, ఇవి ఒక స్పెషల్ ఐటమ్స్.
అవి ఇవి
మిగతా ఇంకేమైనా ఉన్నాయంటే అవి ఇగో కొబ్బరి ఒకటి, ఇది వచ్చేసి అది మన ఆల్రెడీ చెప్పినట్టుంది.
పచ్చి ధనియాల పొడి. ఓకే ఓకే ఓకే
సో ఇది పసుపు, ఇది అల్లం పేస్ట్. స్పెషల్గా మనం రోట్లో కొనుక్కొచ్చింది ఏదీ లేదు ఇక్కడ, ప్రత్యేకించి అది రా మెటీరియల్ అని మసాలా కిందకి మార్చుకుంటాం అనమాట.
ఓకే
అట్లా. ఇంకోటి ఏంటంటే కారం, ఇది ఇది కారం డబ్బా. ఇంకా కారం అంటే జనరల్గా మనం అందరం పట్టించుకునేలాగానే పట్టిస్తాం, స్పెషల్ ఏమి ఉండదు.
okay ఓకే.
ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్ అండి, లైక్ ఏమంటారు మొక్కజొన్న పిండి, దీంట్లో స్పెషల్గా యూజ్ చేయాలి.
ఆ, మొక్కజొన్న పిండి. ఓకే డన్. ఓకే
మిగతా ఇక సాల్ట్, పసుపు ఇవన్నీ మీకు తెలిసిన ఐటమ్స్ ఏనమాట.
ఓకే.
సో ఈ ప్రాసెస్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాము చూడండి. ఫస్ట్
మధు, కొంచెం అది మన మొక్కజొన్న పిండి అంటారు కదా, అది కొంచెం వేసుకోవాలి మనం లైట్గా, ఎందుకంటే అది మనకు ముక్కకు పట్టడానికి అది వేసేది.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఓకే.
వేసేసి బస్ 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 చాలు.
ఓకేనా? ఆ, ఓకే డన్.
మధు, మిరియాల పొడి ఫస్ట్, తర్వాత నెక్స్ట్ జీలకర్ర పొడి ఉన్నది చూడు అక్కడ.
ఓ- ఓకే. ఆ,
ఓకే, జీలకర్ర పొడి అది పక్క పెట్టేసి పచ్చిధనియాల పొడి వేసుకో, వేసేయి.
ఓకే. నెక్స్ట్ ఆ, ఈ స్పూన్ ఓకేనా ఇది? ఆ. నేను ఈ వంట స్పెషల్ ఇది.
ఓకే, ఇది వంట ఫ్రెషల్
ఆ.
ఇంకో కొద్దిగా కొద్దిగా లైట్, రైట్,
కొంచెమేనా? ఓకే. నెక్స్ట్ ఓకేనా?
కొంచెం వేసి.
ఎయ్ ఇంకో స్పూన్ వెయ్యి, ఇంకొకటి. రైట్, ఓకే ఎయ్ ఇంకొకటి.
సాల్టా?
రైట్, అల్లం పేస్ట్ వేసుకో మధు. అంత అది రైట్.
ఓకే ఓకే డన్ అనే అన్నీ అన్ని మసాలా వేసేసిన ఆల్మోస్ట్.
అన్ అన్నీ వేసేసినావుగా, కలుపు. ఇప్పుడు నీకు ఎందుకంటే నీకు నిన్ను నిన్ను చేపించేది ఎందుకంటే నీకు తెలవాలని నీకు నీతో చేపిస్తున్నా.
ఓకే ఓకే నెక్స్ట్ కుకింగ్ మాస్టర్ నేనేగా.
అది అది కానీ మొత్తం కలిపేసేయిగా, కలుపు.
కల్పనేగా.
కొంచెం లైట్గా నూనె పోసుకో, ఉండలు ఉండలన్నీ కరిగిపోవాలి, మంచిగా పేస్ట్ లేక తయారు కావాలి అది, అప్పుడే దాని మజా. మంచిగా అనగలుపు మధు.
ఆహా, ఈ వంటలు ఎందుకు టేస్ట్ ఉంటాయి అంటే ఈడ ఉంటుంది కథంతా వంట మాస్టర్ది మసాలా. ఆహా,
ఎట్లా వస్తుంది స్మెల్
తిన్నంత ఫీలింగ్ వస్తుంది మసాలా కలుపుతుంటే.
ఉందనా? మరి అంత బాగుంటుంది.
సూపర్.
కొంచెం ఉప్పు సప్పుడు కూడా చూడు, చూసేసి అది ఎలా ఉంటుందో ఒకసారి మంచిగా కలిసింది అనుకో, ఏమంటే మనం ముక్క పట్టిస్తే మంచిగా ఉంటుంది.
ఓకే,
మనం ఉప్పు సప్పుడు తెలవకుండా మనం అలా వేస్తే అది ఏం టేస్ట్ ఉండదు, ఎట్లా ఉండదు, అది ఎంత మంచిగా చేసినా కానీ.
ఉప్పు కరెక్ట్ బరాబర్ కలవాలి, ఉప్పు కారం అంతే కదా.
అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, అల్లనే ఉంటుంది మజా, ఉప్పులనే ఉంటుంది మజా అంతా.
టేస్ట్ చేయనా?
కొంచెం టేస్ట్ చేయి ఎలా ఉన్నదో చూడు.
టేస్ట్ చేస్తున్నా.
చేసేయి
కొంచెం సాల్ట్,
సాల్ట్ వేసేయి. ఒక్కొక్క దానికి పీసుకు పట్టి నాన్న మంచిగా మసాలా తట్టి మంచిగా
మసాలా తట్టినా ఇంకోటి
మసాలా పట్టిస్తుంటే ఏమనిపిస్తుందా మధు నీకు?
నాకానే ఏమనిపిస్తుంది అంటే మసాలా పట్టిస్తుంటే
కప్పలు కప్పలు ఉన్నట్టున్నాయిగా
కప్ప
చైనా వాళ్ళు
చైనా వాళ్ళు కప్పలు తింటారు అలా అనిపిస్తుందా?
సేమ్ అట్నే ఉంది కప్పలాగానే.
అలా ఉంది కానీ
ఇదేంద్రా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాలు లేదు, ఏమన్నా తిన్నరా కోసినప్పుడు? తిన్నారా పచ్చిదే?
ఏమో వాడు మావా మసాలా గట్టిగా పట్టిందా చూడు,
సూపర్ సూపర్ అంటే సూపర్. నువ్వు కలిపినాక తేడా ఉంటుంది ఇక మసాలా.
అంతేటవా?
అవు
ఓకే డన్, వేస్తున్నా.
ఇంకోటి ఇంకోటి వేసేసి.
మామ ఇంకోటి వేద్దాం. ఆహా మామ దీనికి వేరే పేరు పెడదాం ఒకటి, కౌజు పిట్ట పకోడి.
ఏంటది? అబ్బో అదేదో బాగుంది, కొత్తగా ఉందిగా పేరు, బాగుంది.
బాగుంటుంది చూడు, పకోడీ ఇలా మంచిగా కాలుతుంది. ఆహా ఓహో ఓహో హో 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 హో. ఎక్సలెంట్.
చూడండి ఎలా కాలినాయో చూడండి ఒకసారి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీళ్ళనే వేద్దామా?
చూడండి ఇలా కాలాలి. ఎట్లా పడుతున్నాయండి చూస్తుంటే ఇది.
మసాలా గిసాలా మంచిగా. అసలు యాక్చువల్గా ఇంకొక పది ఇరవై నిమిషాలు మ్యారినేషన్ కావాలి. అది ఇది ఇస్తారా గుట్టుకుందాం మనం.
అదే చిన్నప్పుడు చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయినా ఇప్పుడు ఎక్కడున్నా చేస్తాం మూడు
ఇప్పుడు <laughs> మన టైం బాగుంది ఇక్కడ ముదుగు చెట్టు ఉండడం వల్ల. ఓకే ఇస్తారా గుట్టుకుందాం మనం, మినీ ఇస్తారా.
మన చిన్నప్పుడు మనం కుట్టుకునే అంటే మన తాత వాళ్ళు కుట్టేది, లేదనంటే కుట్టిన వాళ్ళ కాంచి మనం తెచ్చుకునేది ఆట పావుల కోట ఆటన కోట అన్నట్టు.
అవునవును
ఈ ఆకులలో తింటే మాత్రం ఉంటుంది. ఎందుకు ఆ పాత రోజులు గుర్తుకొస్తాయి ఒక్కసారిగా. మోదుగాకులకి ముసలోళ్ళకి మంచి అనుబంధం ఉంటుందంట.
అవును.
అలా సుట్టకైనా ముచ్చటకైనా ఇది మోదుగాకు ముందు ఉంటుందంట. ఈ ఆకులు ఏంటంటే ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు ఇట్లా కుట్టేసి దీన్ని తీసుకెళ్ళి దాని కింద ఉంటుంది కదా ఇసురాయి, ఇసురాయి కింద పెట్టి అనగబెట్టి ఒక పది పదిహేను రోజులు ఒక బండ కింద పెట్టి ఇసురాయి కింద పెడితే అది గట్టిగా అతుక్కొని అట్లా ఉండిపోతాయి అనమాట. ఇట్లా అంటే అటు బెండ్ అవ్వకుండా అట్లా అవ్వకుండా ఆ తర్వాతకి తీసుకొచ్చి పప్పన్నంలా ఫంక్షన్లా దాన్ని దావత్ చేసుకున్నా కూడా
కానీ అప్పుడు ఆ కూర టేస్ట్ ఉండదు, పప్పు టేస్ట్ ఉండదు, అర్థం కాకపోయేది. కానీ లేకపోతే దీంట్లో తిన్నందుకు టేస్ట్ వచ్చిందో కూడా తెలియదు అసలు.
అయిపోతుంది రానా.
ఇది చిన్నగానే
ఏం కాదు.
ఆకులు మంచిగా కుట్టినారు మధు. ఆహా, అసలు పుదీనా చట్నీ ఎంతో బాగుంది. దీంట్లో నందుకొని తింటే ఉంటుంది ఆ ఫ్రై.
చేస్తున్నామా, టేస్ట్ చేస్తున్నా.
చేసేసి ఎలా ఉంది?
ఎక్సలెంట్ ఉంది మా. సూపర్ ఉంది మా.
అయితే నేను కూడా చూస్తున్నా టేస్ట్గా.
చూడు,
బా, ఈ పుదీనా చట్నీ, ఈ కౌజు పిట్టల ఫ్రై ఉన్నది కదా, తింటుంటే వారే వా. అబ్బా, సూపర్ అంటే సూపరు. నేను చేసినట్టుగా మీరు కూడా ఇదే టైప్లో మీరు చేసి చూడండి ఒకసారి, ఎలా ఉంటుందో మీకు తెలిసిపోతుంది దాని రుచి. నేను వేసిన మసాలాలు, ఉప్పు కానీ కారం కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి, అసలు మామూలు లేదు.
ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అద్భుతంగా ఉంది మా, చాలా బాగుంది.
బా, ఏమన్నా ఉన్నదా? బా,
Yeah.